జగిత్యాల జిల్లా జగిత్యాల రూరల్ మండలం మోరపల్లి గ్రామంలో రాజ్యాంగం గ్రహీత బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేయడాన్ని నిరసిస్తూ MRPS ఆధ్వర్యంలో నిరసన తెలిపి అనంతరం రూరల్ సీఐకి ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్సీ జిల్లా అధ్యక్షులు దూమాల గంగారం, MRPS జిల్లా అధ్యక్షులు సురుగు శ్రీనివాస్, జిల్లా అధికార ప్రతినిధి బెజ్జంకి సతీష్, సీనియర్ నాయకులు దూమాల రాజ్ కుమార్, జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బెక్కం జనార్దన్ వేణు, MRPS మండల రూరల్ ఉపాధ్యక్షులు బొల్లె గంగారం, గ్రామ మాదిగ సంక్షేమ సంఘం మరియు యువసేన సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వ్యాప్తంగా కూడా నిరసన కార్యక్రమాలకు మేము పిలిపిస్తాం. ఖచ్చితంగా దోషులను శిక్షించే వరకు కూడా పోరాటమని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ జై మాదిగా, జై భీమ్, జై మందకృష్ణ మాదిగ. జగిత్యాల జిల్లా కేంద్రంలోని రూరల్ మండలం మోరపల్లి గ్రామంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం మీద దాడి చేసి వేలును విరగొట్టడం జరిగింది. అదేవిధంగా ఎక్కడైతే గతం నుండి దాదాపు ఒక గత 2-3 నెలల నుండి అంబేద్కర్ విగ్రహాల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి.
చెప్పండి, స్థానికంగా అసలు ఏం జరిగింది? అంబేద్కర్ గారిపై దాడి ఎందుకు జరిగింది? దగ్గరికి వచ్చి ఆయన
ఏదైతే గత వారం క్రితం మహనీయులు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జగిత్యాల జిల్లా మోరపల్లి గ్రామం జగిత్యాల రూరల్ మండలంలోని డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారి వేళ్ళు ఏదైతే గుర్తులేని దుండగులు కొట్టడం జరిగింది, దాని వేళ్ళు విరిచివేయడం జరిగింది. మరి ఏదైతే ఇది అనుమానాస్పదంగా కనబడుతుంది, దీనికి మరి ఏదైతే పోలీస్ సిబ్బంది వారు చర్య తీసుకొని నిందితుడిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి MRPS పక్షాన మేము కోరడం జరుగుతుంది. జై భీమ్.
అసలు ఏం జరిగింది? బన్నీ. ఏం జరిగింది?
మీకు ఎప్పుడు
వివరాలు?
మనం 4 రోజుల క్రితం చూసినాం.
అదే.
మోరపల్లి మండలం మోరపల్లి గ్రామంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చూపుడు వేలును గుర్తు తెలియని దుండగులు పగలగొట్టారు. ప్రభుత్వం కానీ దళితులపై ప్రభుత్వం కానీ మిగతా అగ్ర కులాల వారు కానీ మాపై చిన్న చూపు చూస్తున్నారు. భౌతికంగా విగ్రహాలపై దాడి చేయడం ఇది కరెక్ట్ విషయం, సరైనది కాదు. కాబట్టి ఉన్నత అధికారులు మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారు నిందితులను గుర్తించి శిక్షించాల్సిందిగా కోరుచున్నాం.
జగిత్యాల జిల్లా మోరపల్లి గ్రామంలో గత వారం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహంపై దాడి చేసి తన వేలును విరగొట్టడాన్ని MRPS జగిత్యాల జిల్లా పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. జగిత్యాల జిల్లాలో అనేక సందర్భాల్లో అనేక గ్రామాలలో విగ్రహానికి పెట్టడానికి కూడా చాలామంది వ్యతిరేకించడం చాలా ఇది సిగ్గుచేటు. మహనీయుడు సబ్బండ వర్గాలకు సమన్వయం కల్పించిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని విమర్శించడం అంటే తమకు తాముగా విమర్శించుకోవడం అవుతుంది. కాబట్టి ఎవరైతే మోరపల్లి గ్రామంలో అంబేద్కర్ విగ్రహాన్నిపై
వేలిని అదేవిధంగా వారి వేలిని ధ్వంసం చేసి వారి అద్దాలను ఎక్కడో పడవేయడం జరిగింది. మరి ఇవి దేశద్రోహులు చేసిర్రా, సంఘ విద్రోహ శక్తులు చేసిర్రా, అంబేద్కర్ వ్యతిరేక శక్తులు చేసినాయా, ఒక సైకో చేసిందని కూడా కొందరు వింటున్నాం. కానీ ఎవరు చేసినా ఏం చేసినా దాని వెనుక ఎవరున్నా గౌరవ పోలీసు వారిని కోరడం జరుగుతుంది. ఖచ్చితంగా వారు ఎవరున్నా వారిని బయటకు తీసి ఖచ్చితంగా శిక్షించాలి. ఎందుకనంటే గత 3 నెలలుగా జగిత్యాల జిల్లా కేంద్రంలో అంబేద్కర్ గారిపై దాడి చేయడం జరిగింది. అదేవిధంగా నగునూరు గ్రామంలో చెప్పుల దండ వేసి అవమానకరంగా బాగా హేయమైన చర్య చేసి పైశాచికానం పొందడం జరుగుతుంది. అందులో భాగంగానే వారి వ్యతిరేక శక్తులు చేశారని మాకు అనుమానం ఉన్నది. అందువలన ఈరోజు జగిత్యాల జిల్లా కేంద్రం జిల్లా MRPS పక్షాన, దళిత సంఘాల అన్ని దళిత సంఘాల పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాము. వారిని వెంటనే ఎంక్వైరీ చేసి వారిని శిక్షించాలి. అదేవిధంగా జిల్లాలో ఉన్న రాష్ట్రంలో ఉన్న అన్ని అంబేద్కర్ విగ్రహాల వద్ద సీసీ కెమెరాలు పెట్టాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాను. నా పేరు Dumala Raj Kumar, SC ST atrocity committee మాజీ సభ్యులు, జగిత్యాల జిల్లా.